రేపు జరగబోయేటువంటి ప్రపంచ తెలుగు మహాసభలు, ఇందాక ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పారు, తెలుగు భాష నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ, పోతన, శ్రీనాథుడు ఎంతోమంది సుసంపన్నం చేశారు. కానీ తెలుగు జాతి గౌరవము ఎన్టీ రామారావు గారి ముందు, ఆ తర్వాత మాత్రమే తెలుగు జాతి సగౌరవంగా నిలబడుతుందంటే. అందుకనే రేపు ప్రపంచ తెలుగు మహాసభల్లో ప్రధాన వేదికకి శ్రీ నందమూరి తారక రామారావు వేదిక మీద మేము ఆ పేరు పెట్టాం. అలాగే ఎన్నో ఎగ్జిబిషన్స్, మన తెలుగు సంస్కృతిని చూపించేటువంటి ఎగ్జిబిషన్ ప్రాంగణానికి శ్రీ రామోజీరావు గారి పేరు పెట్టాం. అలాగే సదస్సు జరిగేదానికి శ్రీనాథుడు, గుర్రం జాషువా గారి వేదిక పెట్టాం. ఇలాగా ఎంతోమంది మహనీయుల వేదికల మీద చేయబోతున్నాం. తెలుగు భాష గురించి చెప్పాలంటే ఒకే ఒక చిన్న ఉదంతం చెప్పి చెప్తాను మీకు. తెలుగు రోజు మన గుంటూరులో మనకు కనిపిస్తుంది, వినిపిస్తుంది కాబట్టి మీకు తెలియట్లే. ఓ రోజు అమెరికాలో పద్దెనిమిది గంటలు అట్లాంటా ఎయిర్పోర్ట్లో పెద్ద తుఫాన్ వచ్చి క్యాన్సిల్ అయిపోయి మొత్తం ఫ్లైట్స్ అన్ని. పద్దెనిమిది గంటలు సెల్ ఫోన్ ఛార్జ్ పెట్టుకుని బిజినెస్ క్లాస్ నుంచి బయటకు వచ్చి మళ్ళీ కూర్చుని ఇలాగే తిరుగుతున్న, ఇంకేం లేదు, ఫుడ్ తినడం, కూర్చోవడం. పద్దెనిమిది గంటలు, ఎయిటీన్ అవర్స్ ప్రజలందరూ తిరుగుతున్నారు అక్కడ. ఎవడు నాతో మాట్లాడేవాడు లేడు, ఫోన్లో మాట్లాడుతున్నా, ఎవడూ లేడు. తెలుగు ఎవడన్నా దొరికితే బాగుండరా బాబు మాట్లాడదామని. పద్దెనిమిది గంటలు, పదిహేడు గంటలు అయిపోయిన తర్వాత నేను అలా అలా తిరుగుతుంటే, రే టాయిలెట్లు పక్కన ఉన్నారా అన్నాడు ఎవడో. ఊడి అమ్మ తెలుగుడు దొరికాడు అని చెప్పి గబగబా పరిగెత్తుకెళ్ళా. ప్రాణం లేచొచ్చింది. అంటే ఎడారిలో ఒక ఒయాసిస్సులాగా మన భాష, మన ఉనికి ఇది మన దగ్గర ప్రవహిస్తూ ఉంటే గంగానది ప్రవర్తలో మన పెరట్లో ప్రవహిస్తే బట్టలు ఉతుక్కుంటాం. కానీ భాష మనల్ని గుర్తుపెట్టుకునేది భాష మాత్రమే. మన భాష వల్లే మనం గుర్తుంటాం. ఆ భాషని మర్చిపోకుండా ఉండడానికి కోసం యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, మీరు నమ్మరు, ఇది ఒక చరిత్రాత్మకమైన అంశము తేజస్విని గారు, ఏడుగురు హైకోర్టు జడ్జీలతోటి పది సంవత్సరాల క్రితం కృష్ణా జిల్లాలో మొదలుపెట్టి శ్రీకాకుళం దాకా బస్సు యాత్ర చేసి ఏడుగురు హైకోర్టు జడ్జిల్ని నేల రోడ్ల మీద నడిపించారు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు. పాదయాత్ర చేయించాడు ఆయన. అది spirit of high court. P Ramana గారు, జస్టిస్ దుర్గాప్రసాద్ గారు, భవానీ ప్రసాద్, తామాడు గోపాలకృష్ణ గారు, తర్వాత చలమేశ్వర్ గారు, మహానుభావులు.